హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా మన తెలుగు సంవత్సరాది పండుగ ఉగాది శుభాకాంక్షలండి. ఉగాది అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ugadhipachadi. షడ్రుచుల సమ్మేళనంగా చెప్పబడే ఈ ugadhipachadi మన జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలని సూచిస్తుంది. ugadhipachadi కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఔషధ గుణాలు కలిగి ఉన్న ఆరోగ్యదాయినిగా మన పురాణాలు చెబుతున్నాయి. ugadhi pachadi లేకుండా ugadhi panduga పూర్తి కానే కాదు. ప్రతి ఒక్కరూ ఉగాది రోజు ugadhi pachadi తయారు చేసి తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించాలి. మరి షడ్రుచుల సమ్మేళనంగా తయారు చేసే ఆరోగ్యకరమైన ఈ ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటి రుచి పులుపు. దీనికోసం ఒక మీడియం సైజు నిమ్మకాయంత చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని చింతపండు మునిగేంత వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. పులుపు మనకు జీవితంలో నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను సూచిస్తుందండి. అది మాత్రమే కాకుండా వాతావరణంలో వచ్చే మార్పుల వలన జలుబు, దగ్గు వంటి బాధల్ని కలిగించే కఫ బాధలు కూడా తొలగిపోతాయి. నానబెట్టుకున్న చింతపండును బాగా పిసికి ఆ చింతపండు రసాన్ని ఇలా వేరొక గిన్నెలోకి తీసుకోండి. తరువాత ఒక పచ్చి మామిడికాయ తీసుకోండి. మామిడికాయలు మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా చిన్న కాయలు తీసుకుంటే వగరుతో పాటు పులుపు శాతం కొద్దిగా తక్కువగా ఉంటుంది. తరువాత రుచి ఉప్పు. ఈ కొత్త సంవత్సరంలో మనము ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పు భయాన్ని సూచిస్తుంది. తరువాత రుచి తీపి. దీనికోసం దంచుకున్న బెల్లాన్ని కానీ లేదంటే ఈ విధంగా తురుముకున్న బెల్లాన్ని కానీ తీసుకోవాలండి. మన జీవితంలో వచ్చే సంతోషాలను, సుఖాలను ఈ బెల్లం రుచి తీపిని సూచిస్తుంది. తరువాత కారం. కారం కోసం మిరియాలు వాడాలండి. కొంతమంది కారం వాడుతారు. మిరియాలను ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఒక్కొక్కసారి మన కోపము చాలా అనర్థాలకు దారితీస్తుంది. అందుకే మన కోపాన్ని నియంత్రించుకోవాలి అని సూచిస్తూ మన కోపాన్ని ఈ మిరియాల రూపంలో మింగేసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని సూచిస్తుంది. ఇక చివరి రుచి చేదు. దీనికోసం వేప పువ్వు తీసుకోవాలి. వేప పువ్వులో వగరు, చేదు కలగలిపిన రుచి ఉంటుందండి. ఈ వేప పువ్వును శుభ్రంగా కడిగి పక్కన పెడితే వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. అప్పుడు కాడలేమీ లేకుండా ఈ వేప పూతను మాత్రమే ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. మన జీవితము ఎప్పుడూ పూలపాన్పుగా ఉండదు, సంతోషకరమైన ప్రయాణం కూడా కాదు. మన జీవితంలో జరిగే మంచిని మాత్రమే కాదు, చెడును కూడా అంగీకరించవలసి ఉంటుంది అని ఈ రుచి సూచిస్తుంది. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్నాక ఈ పచ్చి మామిడికాయను తొక్కతో సహా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
ఈ కాలంలో మాత్రమే దొరికే ఈ మామిడికాయల్లో రోగనిరోధక శక్తితో పాటు విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మామిడి ముక్కలు వేసుకొని మనం ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని పోస్తున్నానండి. తరువాత పులుపుకు తగ్గట్టు మనము కొంచెం వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇక ఇప్పుడు దంచుకున్న బెల్లము లేదా తురుముకున్న బెల్లము వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. అలాగే కారం కోసం కొద్దిగా మిరియాల పొడి, ఇక చివరగా వేపపూత వేస్తున్నాను. ఈ 6 రుచులలో ఏది కూడా ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ సమపాలల్లో ఉండేలాగా చూసి కలుపుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక పుల్ల పుల్లగా చేదుగా ఉండే ఈ ఉగాది పచ్చడిని తినటానికి ఇష్టపడరండి. అలాంటప్పుడు ఒక అరటి పండును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఉగాది పచ్చడిలో కలిపి పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. అరటిపండు కలపటం అనేది ఆప్షనల్ మాత్రమే, ఖచ్చితంగా వెయ్యాలని ఏమీ లేదండి. ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి కలపండి. బెల్లము ఉప్పు కరిగిపోయాయి అంటే మనకు ugadhi pachadi తయారైనట్లే. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న 6 రుచులలాగే మన జీవితము కోపం, దుఃఖం, ఆనందం, శాంతం, ఆశ, నిరాశ భావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలన్నదే ఈ ఉగాది పచ్చడి సారాంశం. ఉగాది రోజున ఈ షడ్రుచుల సమ్మేళనంగా కలిపిన పచ్చడిని చేసి దేవుడికి నైవేద్యం పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. మీ అందరికీ మరొకసారి ugadhi panduga శుభాకాంక్షలతో శ్రీమాత్రే నమః.